హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఎక్కడుంది రమ అనుకుంటున్నారా? మా అన్నయ్య వాళ్ళ ఊరికైతే వచ్చాము. కైకి మా అన్నయ్య పొలం చేస్తున్నారు కదా, మొక్కజొన్న పంట అయితే వేస్తున్నారు మా అన్నయ్య. ఇప్పుడే లేత లేతగా ఉన్నాయి పొద్దులు, మొక్కజొన్న పొద్దులు. ఇదైతే స్వీట్ కార్న్ కాదు ఫ్రెండ్స్, నాటు కంకులే. స్వీట్ కార్న్ అయితే వేయలేదు. చూసినంత దూరం అంతా నాటు కంకులేనే వేశారు. మామిడి చెట్టు చూసాం కదా మనము, మంచి కాపు అయితే దుమ్ము దుమ్ముగా కాసింది. మీకు చూపిద్దామని ముదురు కంకు ఎక్కడుంది ఎక్కడుంది అంటూ ఒక్కటైతే పట్టేసే మొత్తానికి దాన్నైతే తుంచి మీకైతే చూపించాలి. అది కూడా ముదరలేదు. 2-3 డేస్కి అయితే వస్తుంది. పైన పీచ్ అంతా బాగా వాడిపోవాలి, అప్పుడే మనకి ముదురుకైతే వచ్చినట్టు లెక్క. ఇప్పుడైతే మీకు చూపిద్దామని దాన్ని ఎతికి పట్టి దాని అంతు కనుక్కుంటున్నాను. చూడండి, మొత్తానికి పైన బురుడంతా తీసేసాను. చూసారు కదా, ఇప్పుడే చూసారా. అలాంటి కంకులు కూడా బాగా కాల్చుకొని నిప్పుల మీద కాస్తంత ఉప్పు మిరప్పొడి వేసుకొని నిమ్మకాయ పిండుకొని తింటే ఉంటుంది నా సామిరంగా, సూపర్గా ఉంటుంది. ఆ మధ్యలో ఉండే ఆ కాస్త భూమి, బీడు భూమి, అక్కడ వంగనార అయితే గుచ్చాలంట అన్నయ్య, దానికని వదిలేశారు. వంగనారకైతే ఈ రోజైతే వస్తుందంట వంగనారు, అక్కడ వరకు వంగనారు వేస్తారంట. మొత్తం కనిపించే మొక్క తోట మొక్కజొన్న కంకులన్నీ మొత్తం నాటు కంకులే, స్వీట్ కార్న్ అయితే వేయలేదంట అన్నయ్య. అదెందుకు అంత లేతగా ఉంది, అక్కడ ఒక్కటే ముదురుంది కంకు అనుకుంటున్నారా ఫ్రెండ్స్? చెప్తా, మీకు డౌట్ అయితే వచ్చుండొచ్చు. అక్కడ ఆ గింజలు అనేటివి సరిపోలేదంట ఇత్తనాలు, అందుకే వెనక జిక్కి గుచ్చారు. అది జీలగ, ఓకేనా ఫ్రెండ్స్? ఆ జీలగ దేనికి ఉపయోగపడుతుందో మీకు తెలిస్తే మన కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేసేయండి. నేనైతే చెప్పట్లేదు, మీరు చెప్పాలి. ఆ జీలగ అనేది దేనికి వేస్తారు, దేనికి ఉపయోగపడుతుంది అనేది. ఎక్కడికి వెళ్తుంది రమా అని అనుకున్నారా? మీకు ఆ పనస చెట్టు అయితే చూపిద్దామని అంత దూరం నుంచి వచ్చేసా. పనస చెట్టు, నాటు పనస చెట్టు భలే ఉంటుంది, తీయగా చక్కెరున్నట్టు. ఇది ఏం చెట్టు చెప్పండి? తాటి చెట్టు. మొత్తం తాటి చెట్లే. కళ్ళు కూడా గీస్తారు ఫ్రెండ్స్. తాటి కాయలు, తాటి ముంజులు, తాటి పళ్ళు, బాబా తాటి గుంజు. ఏమైనా పల్లెటూరులో ప్రతి ఒక్కటి యూజ్ అవుతుంది. మొత్తానికి చూసారా, మొత్తం పచ్చ పచ్చని తోటల్లో అన్నట్టు మొత్తం పచ్చగా చూసారా? ఈ కై అంతా వంగనార అయితే వేస్తారు అన్నయ్య. వంగనారకి వచ్చారు, తెచ్చేసారు, ఈరోజు తెచ్చారు. అదంతా మామూలుగా బోదులు వేసుకొని బోదులు దోపించుకోవాలి. వంగనార గుచ్చాలంటే వేపించుకొని చేస్తారు, వేస్తారు. వేసినప్పుడు కూడా చూపిస్తాను. ఇది మోటారు, ఈ మోటార్ నీళ్ళే కై మొత్తం పారుతాయి. మొత్తం మనకి ఏ కైకి కావాలంటే ఆ కైకి తీసుకొని నీళ్ళు అయితే మడవలు తిప్పుకొని పెట్టేసుకునేదే. మడవ తీసుకొని, మేము మడవలు అంటాం, మీరేమంటారో చెప్పండి మన కామెంట్ బాక్స్లో. ఫ్రెండ్స్ చూసారా, ఇది పారుదల కాలువ. అక్కడ మోటార్ వేస్తే ఈ కాలువలో ఇంచి అయితే మనకి ఏ కైకి కావాలంటే అక్కడ మడవ తీసేసుకుంటే ఆ కైకి అయితే నీళ్లు సరిఫ్లై అయిపోతాయి. కైలో కాలువలో కూడా దిగి కొంచెంసేపు చూపించా మీకు చూడండి. ఇప్పుడైతే మళ్ళీ మీకు పక్కనే ఇంకొకటి చూపిస్తా రండి. గుంట చేపలు వదులున్నారు. ఇది కూడా అన్నయ్యే చేపలు వదులున్నారు. దీంట్లో పిల్లలు తెచ్చి 3 రకాలు చేపలు అయితే వదిలేస్తున్నారు. ఆ కనిపించేదంతా చెరువు, ఆ చుట్టుపక్కల ఉండేదంతా చెరువు ఎండిపోయి ఉంది. ఇక్కడ వరకు గుంట కొద్దిగా అన్నయ్య చేపలు వదులుకున్నారు తెచ్చుకొని. గండి, బొచ్చు, ఇంకొకటి రూప్ చంద్ అంట. ఈ 3 రకాల చేపలను అయితే వదిలేరు. మీకు చూపిద్దామని వల అయితే ఏమన్నాను అన్నయ్యని. అన్నయ్యకి కూడా కసంత సిగ్గు, బావ ముని బావలాగా అన్నయ్యకి కూడా కసంత సిగ్గు ఫ్రెండ్స్. అందుకే వీడియోలో నన్ను వద్దమ్మా అని అన్నారు. మీరు రారులే అన్నయ్య, నేనే కనిపిస్తాలే అని చెప్పి అయితే వీడియో తీసేది బావ, ముని బావ. బావగారి మనసే బంతి పువ్వై పూసింది. బావ అయితే వీడియో తీస్తున్నారు, అన్నయ్య అయితే చేపలు పట్టారు చూడండి ఫ్రెండ్స్. పిల్లలు అన్ని గెండి పిల్లలు అయితే వచ్చాయి మన వాళ్ళకైతే. ఎత్తుకొని అయితే మీకైతే చూపిస్తా ఒకసారి చూడండి. నాకు అవి చేతిలోకి ఎత్తుకుంటే చాలా సంతోషం అనిపించేసింది, చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయా నేనైతే. చూసారా, చాలా <laughs> ఆ చేప అలా పెడుతుంది మూతి అని నేను కూడా జారిపోతుంది చేతిలోంచి. నేను నీళ్ళల్లోకి వెళ్తానమ్మా, నేను గట్టు మీద ఉండలేనమ్మా అంటుంది. సరే ఎందుకు వాటిని ఇబ్బంది పెడదామని వదిలేసా. కాసేపు మీకు చూపించి వదిలేసాను. మళ్ళీ ఇంకో 2 చేపలు ఎత్తుకుంటున్నా చూడండి. మొత్తానికైతే 6 చేపలు ఏమో పడ్డాయి వాళ్ళకి. చూసారా, అయ్యో <laughs> చాలా సంతోషం అనిపించింది నిజంగా ఫ్రెండ్స్. చూసారు కదా, అవి కూడా వదిలేస్తున్నాను చూడండి. చూసారు కదా, వదిలేస్తున్నా. ఎక్కువసేపు చేపలు అనేటివి నీళ్ళలోనే ఉండాలి. ఏవి ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి.
అదైతే అస్సలు జారి పడిపోయి నీళ్ళలోకైతే ఎల్లే పోయింది. ఎందుకంటే నేను ఉండలేనమ్మా అని. సరే పోమ్మా అని చెప్పి దాన్ని జత చేప కూడా వదిలేశాను. అక్కడైతే బావతో యుద్ధమే చేస్తున్నా. చూడండి ఎట్ట అరుస్తున్నానో. రక్కాసి పిల్ల, చిన్న రక్కాసి కాదు రమ. మొత్తానికి బెదిరిచ్చేస్తున్నా బావని. చూసారా మామిడి చెట్టు ఇదే దుమ్ము దుమ్ముగా కాసింది. మొత్తం చుట్టుపక్కల వాళ్ళందరూ కోసుకెళ్ళిపోయారు మామిడికాయలు కూడా. పోనీలే తినాలి, మనకుండేది 10 మందికి పెట్టాలనే సో ఆ ఆలోచన అన్నయ్యది కూడా. అందరికి ఇచ్చేశారు. కొన్ని వాళ్ళే కోసుకెళ్ళిపోయారు. మొత్తానికి వీడియో ఏమనిపించింది? ఈ వీడియోకైతే లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి నేచర్ వీడియోలన్నీ మీకైతే అప్డేట్ వస్తుంటాయి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్ బాయ్, ఉంటా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.